పాకిస్తాన్కు అన్నయ్య లాంటి చైనా దేశం భారత్పై ఎప్పుడూ కుట్రలు పన్నుతూనే ఉంటుంది. భారత్ అభివృద్ధిని అడ్డుకునే ఏ చిన్న అవకాశం వచ్చినా అస్సలు వదలదు. ఇండియాని దెబ్బతీసేందుకు సైలెంట్గా కుట్రలు చేస్తూనే ఉంటుంది. ఈ కుట్రలో భాగమే వాటర్ బాంబు ఆయుధం. ఈ వాటర్ బాంబు ఏంటి అనుకుంటున్నారా? ఇది డైరెక్ట్గా వేసే బాంబు కాదు, కానీ భారత్ను భయపెట్టేందుకు వాళ్ళు తయారు చేసే నీటి ఆయుధం. బ్రహ్మపుత్ర నదిపై చైనా నిర్మిస్తున్న వాటర్ ప్రాజెక్టే ఈ ఆయుధం. అసలు ఈ ప్రాజెక్ట్ ఏంటి? దీన్ని వాటర్ బాంబు ఎందుకంటున్నారు? దీనివల్ల భారత్కు వచ్చే నష్టమేంటి? మన దేశంపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చైనా సిచ్యుయేషన్ చూస్తుంటే భారత్ను ఎలాగైనా ఇబ్బందులకు గురి చేయాలని కంకణం కట్టుకున్నట్లుగా తెలుస్తోంది. భారత్పై వాటర్ బాంబు ప్రయోగించే లక్ష్యంతో చైనా కుట్రలు పన్నుతోంది. బ్రహ్మపుత్ర నదిపై భారీ డ్యాం నిర్మిస్తోంది. ఇది పూర్తయితే మాత్రం ప్రపంచంలోనే అత్యంత భారీ జల విద్యుత్ ప్రాజెక్టు అవుతుంది. ఈ మధ్యనే దీనికి శంకుస్థాపన కూడా జరిగింది. ఈ నెల పంతొమ్మిదిన మొదలైన ఈ ప్రాజెక్టు పనులకు చైనా ప్రధాని లీ కియాంగ్ ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమంలో Communist Party of China Political Bureau Standing Committee సభ్యుడితో పాటు వివిధ ప్రభుత్వ సంస్థల అధికారులు కూడా పాల్గొన్నారు. ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ నాయకులు, అధికారులు హాజరయ్యారంటే డ్రాగన్ దీనికి ఏ స్థాయిలో ప్రాధాన్యం ఇస్తుందో అర్థం చేసుకోవచ్చు. లేటెస్ట్ గా జరిగిన ఈ ప్రాజెక్టు నిర్మాణ వీడియోను చైనా రిలీజ్ చేయడంతో భారతదేశ వ్యాప్తంగా దీని గురించి చర్చ మొదలైంది. చైనా యాజియాంగ్ గ్రూప్ పేరుతో కొత్తగా ఒక సంస్థను ఏర్పాటు చేసిన డ్రాగన్ సర్కార్ ఈ జల విద్యుత్ ప్రాజెక్టు బాధ్యతలు ఆ సంస్థకు అప్పజెప్పినట్లు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టులో మొత్తం ఐదు డ్యాంలుంటాయి. భారత సరిహద్దుల్లోని అరుణాచల్ ప్రదేశ్కు సమీపంలో టిబెట్లోని నైంచి నగరంలో ఈ ప్రాజెక్టును చైనా చేపడుతోంది. భారీ ఖర్చుతో చేపడుతున్న ఈ జల విద్యుత్ ప్రాజెక్టు ప్రపంచంలోనే అత్యంత ఖరీదైనగా నిలవనుంది. సుమారు ఒకటి పాయింట్ రెండు ట్రిలియన్ యువాన్లు అంటే భారత కరెన్సీలో పద్నాలుగున్నర లక్షల కోట్ల పెట్టుబడితో దీన్ని నిర్మిస్తున్నారు. దీని ద్వారా ప్రతి ఏటా మూడు వందల బిలియన్ కిలోవాట్ అవర్స్ విద్యుత్తును ఉత్పత్తి చేయాలని చైనా లక్ష్యంగా పెట్టుకుంది. దీని నుంచి ఉత్పత్తి అయ్యే విద్యుత్తును ముఖ్యంగా టిబెట్ అవసరాలకు ఉపయోగించుకున్న తర్వాత మిగిలిన కరెంటును ఇతర ప్రాంతాలకు సరఫరా చేయనుంది. ఈ ప్రాజెక్టు చైనా గతంలో నిర్మించిన ప్రపంచంలోనే అతిపెద్దదైన త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే మూడు రెట్లు పెద్దది. దేశ అవసరాల కోసమే ఈ ప్రాజెక్టు నిర్మాణం తలపెట్టినట్లు చైనా చెబుతున్నప్పటికీ టిబెట్ ప్రాంతంలో అభివృద్ధి పనులు చేసి ఆ ప్రాంతంలో తమ పట్టు నిలుపుకోవాలని డ్రాగన్ భావిస్తోంది. దీంతో పాటు వ్యూహాత్మకంగా భారత్ను ఇరుకున పెట్టేలా ఈ డ్యాం నిర్మాణం ప్రారంభించిందనే వాదన ఉంది. భారత్తో ఉద్రిక్తతలు, యుద్ధం లాంటి పరిస్థితులు తలెత్తితే ఈ డ్యాంను పేల్చేసి భారత్ను వరదలతో ముంచేసేందుకు చైనా చేస్తున్న ప్లాన్ ఇది. అందుకే దీన్ని వాటర్ బాంబుగా పిలుస్తున్నారు. ఈ ప్రాజెక్టు ప్రారంభమైనప్పటి నుంచి భారత్ ఆందోళన వ్యక్తం చేస్తోంది.
హిమాలయాల్లో టిబెట్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కు నదీ గమనంలో వంపు తిరిగే చోట ఈ డ్యాంను నిర్మిస్తున్నారు. బ్రహ్మపుత్ర నది ప్రవహించే దిగువ దేశాలైన భారత్, బంగ్లాదేశ్లకు ఇబ్బందులు తప్పకపోవచ్చని నిపుణులు చెబుతున్నారు. నదీ ప్రవాహంతో పాటు పర్యావరణ వ్యవస్థపైన తీవ్ర ప్రభావం చూపుతుందని హెచ్చరిస్తున్నారు. చైనా సైనిక ముప్పును పక్కన పెడితే ఈ డ్యాం నిర్మాణం అంతకంటే చాలా పెద్ద సమస్య. ఇది గిరిజనులకు, ప్రజల జీవనోపాధికి ముప్పును కలిగించే అవకాశం ఉంది. ఇవే కాకుండా సున్నితమైన టిబెటన్ పీఠభూమిలో ఇలాంటి భారీ ప్రాజెక్టులు నిర్మిస్తే పర్యావరణ పరంగా కోలుకోలేని మార్పులు సంభవిస్తాయి. ఈ ప్రాంతంలో భూకంపాలు కూడా సంభవించే అవకాశం ఉంటుంది. అయితే ఈ ప్రాజెక్టు గురించి అంతగా భయపడనక్కరలేదు అనేది కొంతమంది మేధావులు చెబుతున్న మాట. బ్రహ్మపుత్ర నది నుంచి ఎక్కువ శాతం జలాలు భూటాన్, అరుణాచల్ ప్రదేశ్ నుంచి వస్తాయి. వరదలతో పాటు ఇతర రూపాల్లోనూ నీరొస్తుంది. అస్సోం సీఎం హిమంత బిశ్వశర్మ దీని గురించి ఎక్స్లో ఒక సుదీర్ఘ పోస్టు రాసుకొచ్చారు. బ్రహ్మపుత్ర జలాల కోసం భారత్ ఎగువ నుంచి వచ్చే ప్రవాహం కోసం ఆధారపడాల్సిన అవసరం లేదని చెప్పారు. అది వర్షాధారిత భారత నది అని, భారత్లోకి వచ్చాకే బలపడుతుంది అన్నారు. బ్రహ్మపుత్ర నది భారత్లో ప్రవహించే కొద్దీ విస్తరిస్తుంది కానీ కుచించుకుపోదు. బ్రహ్మపుత్ర నది వచ్చే మొత్తం ప్రవాహంలో చైనా నుంచి కేవలం ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం జలాలు మాత్రమే వస్తాయి. వీటిలో చాలా వరకు మంచు కరిగి ఇంకా టిబెట్లోని పరిమిత వర్షాల వల్ల లభిస్తాయి. ఇక మిగిలిన అరవై ఏడు నుంచి డెబ్బై శాతం నీరు భారత్ నుంచే లభిస్తుంది. అరుణాచల్ ప్రదేశ్, అస్సోం, నాగాలాండ్, మేఘాలయలో ఋతుపవనాల వల్ల కురిసే వర్షాల వల్ల వస్తాయి. ఇక సుబాన్శ్రీ, కమెంగ్, మానస్, లోహిత్, ధన్శ్రీ, జియాభరాలి, కోపిలి దీనికి ప్రధాన ఉపనదులు. ఇవే కాక కాశీగారు, జయంతా హిల్స్ నుంచి కుల్సి, కృష్ణాయ్, దిగారు నదుల నుంచి మిగిలిన జలాలు వస్తాయి. ఇంకా భారత్ చైనా సరిహద్దుల్లో సెకనుకు రెండు వేల నుంచి మూడు వేల క్యూబిక్ మీటర్ల వరకు మాత్రమే నీరు ప్రవహిస్తుండగా, అదే అస్సోంలో అయితే ఋతుపవనాల సీజన్లో సెకనుకు పదిహేను వేల నుంచి ఇరవై వేల క్యూబిక్ మీటర్లుగా ఉంటుంది. మరోవైపు ఎగువ ప్రాంతాల్లో నిర్మించే ప్రాజెక్టుల వల్ల దిగువన ఉన్న ప్రాంతాలకు హాని కలగకుండా చూసుకోవాలని చైనాకు ఇప్పటికే భారత్ సూచించింది. చైనాలో పర్యటించిన విదేశాంగ మంత్రి జైశంకర్ అక్కడి విదేశాంగ మంత్రి వాంగ్ యీతో సమావేశమై ఈ అంశంపై చర్చించారు. రెండు దేశాలు సరిహద్దు నదుల జలాల డేటాను అందించడంతో పాటు పరస్పరం సహకరించుకోవాలని నిర్ణయించారు. ఈ ప్రాజెక్టు కారణంగా భారత్, బంగ్లాదేశ్పై ఎలాంటి ప్రతికూల ప్రభావం ఉండబోదని చైనా చెబుతోంది. భారత్లోనూ బ్రహ్మపుత్ర నదీ ప్రవాహంపై ఎలాంటి ప్రభావం చూపబోదని పేర్కొంది. కానీ ఈ ప్రాజెక్టు ఉద్దేశం వేరే ఉంది. స్వప్రయోజనాల కోసమే కాకుండా భారత్తో తేడా వస్తే ముంచేయాలనే ఉద్దేశంతో కూడా ఈ ప్రాజెక్టును తలపెట్టింది చైనా. మరి భవిష్యత్తులో చైనాతో భారత్ సంబంధాలు ఎలా ఉంటాయో, ఈ ప్రాజెక్టు దెబ్బ మనపై పడే అవకాశం ఉందో లేదో అన్నది కాలమే నిర్ణయించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.